హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇఫ్రాన్, మీరు చూస్తున్నారు career info by Ifran. Friends, నేను వచ్చేసి ప్రీవియస్గా ఒక వీడియో అయితే చేశాను జగనన్న మీద అండ్ అలాగే ysrcp మీద అయితే నేను చేయడం అనేది జరిగింది. సో ఆ వీడియో ఎందుకు చేశానంటే నాకు ప్రీవియస్గా జగనన్న విద్యా దీవెన JVD అనేది రాలేదన్నమాట. సో నేను వచ్చేసి 2017 to 2021 batch నాది. సో నా ఫైనల్ ఇయర్ వచ్చేసి 2021లో అయిపోయింది. నాకు వచ్చేసి JVD ఏదైతే ఉందో రావాల్సిన JVD final ఇయర్ది అదైతే రాలేదు. దానికి సంబంధించిన వీడియో అయితే చేశాను. సో దానికి సంబంధించిన వీడియో చేసినప్పుడు నాకు వచ్చేసి కామెంట్ సెక్షన్లో కావచ్చు, నా డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది కాబట్టి ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, చాలామంది చాలా రకాలుగా కామెంట్లు అయితే చేసుకుంటూ వచ్చారు. సో నేను ఆ వీడియోలో చెప్పాను ysrcp ప్రభుత్వంలో నాకు రాలేదు అని చెప్పేసి. సో కొంతమంది వచ్చేసి మరి వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే కాదు tdp హయాంలో ఉన్నప్పుడు కూడా మాకైతే చాలామందికి అయితే స్కాలర్షిప్లు రాలేదు, ఉద్యోగాలు రాలేదు, దాని గురించి కూడా నువ్వు మాట్లాడాలి అని చెప్పేసి అయితే చెప్పడం అనేది జరిగింది. అండ్ అలాగే ఏకంగా ఒక అతనైతే జగనన్న మీద వీడియోస్ ఫస్ట్ టైం చేసావు కాబట్టి సరిపోయింది, నెక్స్ట్ టైం కానీ చేస్తే బాగుండదు అని చెప్పేసి ఇలాంటి కామెంట్ అయితే చేయడం అనేది జరిగింది. ఇన్స్టాగ్రామ్లో కూడా బ్రో నీకెందుకు బ్రో, నార్మల్ ఎంప్లాయ్మెంట్ వీడియోస్ చేసుకో, ఇవెందుకు కాంట్రవర్సీ అవి ఇవి అని చెప్పేసి అందరైతే నాకైతే మెసేజ్లు అయితే చేయడం అనేది జరిగింది. సో దానికి సంబంధించి నేనైతే ఈ వీడియోలో ఒక సమాధానం ఇస్తూ రిప్లై ఇస్తూ వీడియో చేద్దామైతే అనుకున్నాను. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో ఎవరైతే ఇలాగా నెగిటివ్గా మాట్లాడతారో అండ్ ఎవరైతే మనకు వచ్చేసి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ ఎవరైతే లబ్ధిదారుడు అంటే లబ్ధిదారుడు అంటే నేనన్నమాట. నాకు అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, అది tdp కావచ్చు, Jana Sena కావచ్చు, ysrcp కావచ్చు, ఏ ప్రభుత్వమైనా కావచ్చు, నేను లబ్ధిదారుణ్ణి. నేను ఎంసెట్ రాశాను, ఎంసెట్ రాసి మంచి ర్యాంక్ తెచ్చుకొని సీటు తెచ్చుకున్నాను కాబట్టి నాకు ఖచ్చితంగా అది స్కాలర్షిప్ రూపంలో అయినా JVD రూపంలో అయినా నాకు రావాలి కాబట్టి నేను అడిగాను. సో ఇలాగా అడిగినప్పుడు ఎవరైతే నెగిటివ్ కామెంట్స్ పెడతారో వాళ్ళందరికీ గట్టిగా తెలియజేసేటట్టు ఈ వీడియోని అయితే షేర్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే ముందు ప్రభుత్వం ఏమైనా చేసిందా, తర్వాత ప్రభుత్వం ఏమైనా చేస్తుందా, ఇవి కాదు మనం చూడాల్సింది. ఇప్పుడు ముందు వాళ్ళు చేయలేదు కాబట్టి ఈసారి అధికారంలోకి రాలేదు. ఇప్పుడు అధికారంలో వచ్చిన వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టో ప్రకారంగా లేకపోతే ముందు నుంచి మనకు అనుసరిస్తున్న ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ వచ్చేసి సక్రమంగా వీళ్ళు చేశారా లేదా అన్న దాని గురించి మనం అయితే చూసుకోవాలి. సో ముందు ప్రభుత్వంది వదిలేస్తే నాకు అనవసరం అన్నమాట. ప్రస్తుతం నేను చదువుకున్నప్పుడు ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో దాంట్లో నాకు విద్యా దీవెన అనేది రాలేదు. ఇంకొకటి నేను చెప్పాలదలుచుకుంది ఏంటంటే, సో నేను 2017 నుంచి 2021 వరకు నా ఎడ్యుకేషన్ని కంప్లీట్ చేశాను కాబట్టి 2017 కావచ్చు, 2018 కావచ్చు, నాకు డైరెక్ట్గా స్కాలర్షిప్ లాగా నాకు వచ్చేసి ఏదైతే కళాశాల కాలేజ్ ఉందో వాళ్ళ యొక్క అకౌంట్లో జమ అయితే చేయడం అనేది జరిగింది ప్రభుత్వం. 2019 నుంచే మనకి జేవీడీ అనేది రావడం అనేది జరిగింది. అమ్మ అకౌంట్లో డబ్బులు వేయాలి, అమ్మ అకౌంట్లో నుంచి మళ్ళీ మనం విత్డ్రా చేసుకుని ఊరికి వెళ్ళి తెచ్చి మళ్ళీ కాలేజీలో కట్టాలి. ఈ పద్ధతిని అయితే 2019 నుంచి ysrcp ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే మా జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇట్లయితే పెట్టడం అనేది జరిగిందన్నమాట. సో ఇప్పుడు కొంతమంది అడిగారు కదా నన్ను, ముందు ప్రభుత్వం వచ్చిందా లేదా అని చెప్పేసి. సో అలాగాని చూసుకున్నట్లయితే నాకు వచ్చేసి ముందు ప్రభుత్వం ఏదైతే ఉందో tdp హయాంలో ఆ 2 సంవత్సరాలు నాకు రావడం అనేది జరిగింది స్కాలర్షిప్. ఆ తర్వాత జేవీడీ రూపంగా ఏదైతే స్కాలర్షిప్ వస్తుందో అదైతే ఫైనల్ ఇయర్లో ఆగడం అనేది జరిగింది. ఆగిపోయి కూడా 2 సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట. అండ్ ఒకరు వచ్చేసి నాకు కామెంట్ అయితే చేశారని చెప్పాను కదా, అతనికి సమాధానం ఏంటంటే అది jagan మామయ్య కావచ్చు, jagan అన్న కావచ్చు, అది నీకు ఎవరైనా కావచ్చు, నాకు కూడా jagan అన్నే, నాకు కూడా jagan మామయ్య. ఇవన్నీ పక్కన పెడితే అతను మన సొంత తోబుట్టు కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, ఎవరు కాదు, అతను ఒక రాష్ట్రానికి సీఎం కాబట్టి మనం ఒక రాష్ట్రానికి సీఎం లాగానే మనమైతే అతనైతే చూడాలన్నమాట. సో రాష్ట్ర సీఎం దగ్గర నుంచి నాకు నష్టం జరిగింది కాబట్టి అతను ఎవరైనా సరే, ఏ పార్టీ అతనైనా సరే నేనైతే ఖచ్చితంగా క్వశ్చన్ అయితే చేస్తాను. అండ్ అలాగే ఇంకోటి కూడా చెప్తున్నాను, ప్రజలందరూ వచ్చేసి అతను మావోడు ఇతను మావోడు ఇది ఎప్పటికీ ఉండకూడదు. ఎవరైతే ఏంటి, నీకు రావాల్సిన లబ్ధి నీకు వచ్చిందా లేదా, అది ఎందుకంటే మనకు స్కాలర్షిప్ అనేది ఎందుకు వస్తుంది, మనం ఎంసెట్ రాసాం కాబట్టి. ఎంసెట్ అనేది ఎందుకు తీసుకొచ్చారు, స్టూడెంట్స్కి యూజ్ అవుతుంది, హయ్యర్ కెరీర్కి యూజ్ అవుతుంది అని చెప్పేసి. సో అలాంటప్పుడు దాన్ని కూడా కరెక్ట్గా ఇవ్వలేనప్పుడు మనకు వచ్చేసి ప్రభుత్వాలు ఎందుకు అని చెప్పేసి నా ప్రశ్న అన్నమాట. సో అందుకనే నేనైతే వీడియో అయితే చేయడం అనేది జరిగింది. నేనంటే కట్టుకొని సర్టిఫికేట్లు తెచ్చుకున్నాను, తెచ్చుకోలేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే నేనైతే వీడియో అయితే చేయడం అనేది జరిగింది. సో ఇలాంటి బెదిరింపులకి తొక్కాతోలకి ఎవరైతే ఇక్కడైతే భయపడేది అయితే ఏం ఉండదు అనమాట. నాకు జరిగిన నష్టం గురించి నేనైతే చెప్పుకుంటున్నాను, మీకు నష్టం జరిగితే మీరు కూడా చెప్పుకుంటారు, ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, ఏదైనా సరే. నాకు ఎటువంటి నష్టం జరగనప్పుడు నేను ఏది చెప్పుకోను, అది అందుకనే నేనైతే వీడియో అయితే చేయడం అనేది జరిగింది. నాకే కాదు, నా తర్వాత బ్యాచ్ కావచ్చు, నాతో పాటు చదువుకునే బ్యాచ్కి కావచ్చు, అందరికీ కూడా ఇలాగే అమౌంట్ రాకుండా ఆగడం అనేది జరిగింది. సో ఇది ఒక్కడి ఆవేదన కాదు, చాలా మంది ఆవేదన అనమాట. కొంతమంది చెప్పగలరు, కొంతమంది చెప్పలేరు. నేను సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి సో నా మీడియా ద్వారా నేనైతే చెప్పడం అనేది జరిగింది. సో ఇక్కడ పైన ఉన్నది సీఎం కాబట్టి అతనికి అందజేయాలి, లేకపోతే అతనికి తెలియజేయాలి, తెలియకుండా ఏమైనా అమౌంట్ రాలేదా, లేకపోతే తెలిసి కూడా నెగ్లిజెన్సీతో అమౌంట్ రాలేదా అన్న దాని గురించి వాళ్ళకు కూడా తెలియాలి అన్న ఉద్దేశంతో నేను వీడియో అయితే చేయడం అనేది జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.